ధరణి విద్యుత్ విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం మీ యొక్క రుణాలను సంబంధించిన గ్రహం మీ యొక్క జాతక చక్రంలో కుజుడు అయిన అని మీరు గుర్తించినట్లయితే తప్పకుండా కుజుడికి సంబంధించిన శాంతి అనేది రెమెడీ అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అయితే మీ పూర్వీకుల నుండి మీరు చేసిన వారు చేసినటువంటి దోహ ద్రోహాల్లో సోదరులకి సోదరి సోదరులకి ఆస్తి వ్యవహారాలని కాజేయటం అదేవిధంగా వారిని అణగదొక్కటం మీకు మీ యొక్క అభ్యున్నతికి ఎవరైతే అడ్డొచ్చారో వారందరినీ అధక్పాతానికి తొక్కేయటం నిర్దయగా ఇలాంటివి మీరు చేసి గర్భస్రావాలు చేయించటం ఇలాంటివి కానీ చేసి ఉన్నట్లయితే వంధ్యాదోషాలతో అంటే ఆ సంతానం ప్రెగ్నెన్సీలు వస్తుంటాయి పోతుంటాయి కానీ సంతానం రాదు ఆ ఫ్యామిలీలో లేకపోతే సంతానం బాగా లేట్ అవ్వటం ఇప్పుడంటే ఐవిఎఫ్లు ఇవన్నీ వచ్చాయి ఈ అన్నిటిని కూడా అధిగమించే పరిస్థితికి ఉన్నట్లయితే తప్పకుండా మీరు కూజుడికి శాంతి పూజ అనేది చేయాల్సి ఉంటుంది అది కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇందాక నేను చెప్పినట్లుగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఎంతో కొంత కొంత ధనాన్ని మీరు పోగు చేసి ఆ ధనంతో ఒక కమ్మరి దగ్గర ఈ గుర్రాలకి నాడాలు వేస్తుంటారు ఆ గుర్రాలకి నాడాలు వేయించే పనికి డబ్బులు ఇవ్వటం అనేది ఒకటి అలాగే ఏదన్నా జనరల్ హాస్పిటల్స్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ మీరు ఒక మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసి కొంత వైద్యానికి మందులకి అయ్యే ఖర్చులని మీరు భరించటం అదేవిధంగా ఏదైనా అనాథ శరణాలయాలకి ఆహారాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక ఇన్స్టెంట్ ఏదైతే మీరు ఇది ఇలాంటి సంఘటనలు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఆ యొక్క అనాథశరణాలయంలో మీరు ఆహారాన్ని పంచిపెట్టడం వల్ల ఈ యొక్క దోషం అనేది తొలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కుజుడికి సంబంధించిన దోషం ఏదైనా ఉన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేసుకోవడం వల్ల ఈ పితృదోషం కానివ్వండి వీటికి సంబంధించిన ఏ రుణానుబంధ దోషాలు ఏదైతే ఉన్నాయో అవి శీఘ్రంగా తొలగిపోయి మీరు ఏదైతే మీరు ఆశిస్తున్నారో ఆ ఫలితాలు చక్కగా ముందు వచ్చే అవకాశం ఉంటుంది శుభం భవతి మేష